నమస్తే, నేను RavindraBabu. ఈ వీడియోలో ప్యూర్లీ నాన్ పొలిటికల్, మానవత్వం నశించిందా, మానవత్వం మంటగలిసిందా అనే అనిపించే విధంగా జరిగిన సంఘటనని మనం వివిధ రకాల కోణాల్లో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. జీడిమెట్ల, హైదరాబాద్లో జీడిమెట్ల పరిసర ప్రాంతాల్లో ఎల్బీ నగర్ అనే ఏరియాలో మైనర్ బాలిక, మైనర్ అమ్మాయి, 16 years, 10th class చదువుతున్న ఒక మైనర్ బాలిక తల్లినే హతమార్చింది. ఎందుకు? ఏమైపోతుంది సమాజం? ఎందుకు మానవ సంబంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి? ఎందుకు సైకలాజికల్గా పిల్లలు ఇటువంటి ఆలోచన చేస్తున్నారు అనేది బాధాకరమైన అంశం. దీంట్లో వివిధ రకాల కోణాల్లో మనం విశ్లేషణ చేద్దాం. ఇది ఒక క్రైము, ఇది నేరం అనే యాంగిల్లో మాత్రమే కాకుండా ఆ ఏరియాలో అంజలి అని ఒక ఆమె అరౌండ్ 35-40 ఇయర్స్లో ఉన్న ఒక ఆమె నివసిస్తూ ఉండేది. ఈ అంజలి అనే ఆమె మనకి ఎవరు అని తెలియటం కోసం చాకలి ఐలమ్మ అనేది ఆమె ఒక ఆమె ఉద్యమకారురాలు. తెలంగాణ ప్రాంతంలో అప్పట్లో తెలంగాణ కోసం పోరాడిన చాకలి ఐలమ్మ అంటే అందరికీ గుర్తొస్తుంది. ఆ చాకలి ఐలమ్మ ముని మనవరాలుగా ఈ అంజలి. సరే, ఈ అంజలి వృత్తి ఏంటంటే activist, social activist, folk singer. అంటే తెలంగాణ ప్రాంతంలో కళాకారులు కొంతమందికి గవర్నమెంట్ గుర్తించింది. రకరకాల సందర్భాల్లో ఈ కళాకారుల సేవల్ని ప్రభుత్వం ఉపయోగించుకునే కార్యక్రమం ఒకటి తెలంగాణ ఫామ్ అయిన దగ్గర నుంచి జరుగుతూ ఉంది. సో ఈ కళాకారుల బృందంలో అంజలి ఫోక్ సాంగ్స్ కానీ ఈ సోషల్ యాక్టివిటీస్ కానీ చేస్తూ ఉంటుంది. ఈ అంజలికి ఒక మొదటి భర్త కూతురు ఈ తేజశ్రీ, ఎవరైతే హత్య చేయించిందో తల్లిని, ఆమె పేరు తేజశ్రీ, 10th class ఆ ఏరియాలో జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతూ ఉంది. మొదటి భర్త చనిపోయిన తర్వాత అంజలి రెండో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ రెండో వ్యక్తికి ఇంకొక కూతురు ఉంది, ఆ అమ్మాయి 8th class చదువుతూ ఉంది. సో ఆ రెండో భర్త కూడా చనిపోవటం జరిగింది దురదృష్టవశాత్తు. అప్పుడు ఈ అంజలి అనే ఆమె ఇద్దరు అమ్మాయిల్ని చదివించుకుంటూ, వృత్తి చేసుకుంటూ, పెంచి పోషిస్తూ జీవనం గడుపుతూ ఉంది జీడిమెట్ల ఎల్బీ నగర్ ప్రాంతంలో. ఈ 10th class చదువుతున్న తేజశ్రీ మరి 19 ఇయర్స్ ఉన్న శివ అనే ఒక వ్యక్తితో ప్రేమగా చెప్పబడుతున్న ఒక ఆకర్షణకి లోనై అతనితో తిరగటం మొదలుపెట్టిన తర్వాత తల్లి గమనించి చాలా సందర్భాల్లో వారించటం జరిగింది. సరే, ఈమె ఎప్పుడైతే వారిస్తూ ఉందో ఆ అమ్మాయికి సహజంగానే కోపం వచ్చింది. శివ వాళ్ళ ఇంటికి కూడా ఈ అమ్మాయి చాలా సందర్భాల్లో వెళ్ళినట్టుగా సాక్షులు చెప్తా ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి కూడా బయటికి వెళ్ళినట్టుగా సాక్షులు చెప్తున్నారు. సరే, పాయింట్ నెంబర్ 1, ఈ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే తల్లిని చంపిందో ఆ అమ్మాయి 8th class చదువుతున్నప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఆ పోలీస్ అధికారులు తెలియజేశారు. ఆ కంప్లైంట్ ఏంటంటే తల్లి తనను సరిగా చూసుకోవటం లేదు అనే కంప్లైంట్ ఈ అమ్మాయి 8th class చదువుతున్నప్పుడే ఇచ్చింది స్టేషన్లో. ఇప్పుడు 10th class. అంటే తల్లికి బిడ్డకి సంబంధ బాంధవ్యాలు, మానవ సంబంధాలు సరిగా లేవు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొదటి భర్త కూతురు అయి ఉండటం వలన, సామాజిక ఆర్థిక మిగతా అంశాల ప్రభావం వలన తెలవదు. అయితే ఈ శివ అతనితోటి ఈమె ఆకర్షణ ప్రేమ అని చెప్పబడుతూ తిరుగుతూ ఉండటం తల్లి ఎప్పుడైతే మందలించిందో, తల్లి అంతటితో ఆగకుండా స్కూలుకు కూడా ఫ్రీక్వెంట్గా వెళ్ళి సెల్ ఫోన్స్ వీళ్ళు చూస్తున్నారు, మీరు ఎందుకు అలో చేస్తున్నారని సీరియస్ అవటం, ఈ అమ్మాయి గురించి చాలా అంశాలు ఇట్లా శివతో తిరుగుతుంది ఏంటని ఎంక్వైరీ చేయటం అవన్నీ జరిగినాయి. రెండోది, శివ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా ఈ అంజలి అనే ఆమె ఎందుకు మీ వాడిని ఇట్లా అలో చేస్తున్నారు, మా అమ్మాయితో తిరుగుతున్నాడని రకరకాల గొడవలు చేసినట్టుగా మనకు తెలియదు, ఒక తల్లి హృదయం కాబట్టి. అయితే వీళ్ళు ఒకరోజు ప్లాన్ చేసుకొని ఈ తేజశ్రీ అనే 10th class చదువుతున్న అమ్మాయి తల్లి అడ్డుగా ఉంది వాళ్ళ ప్రేమ అని చెప్పబడుతున్న ఆకర్షణకి అని భావించి ఆ శివని ఎంకరేజ్ చేసి శివ ప్లస్ శివ వాళ్ళ బ్రదర్తోని తల్లిని ఒకరోజు హత్య చేసే ప్లాన్ చేశారు. అందులో భాగంగానే ముందుగా క్లాత్ తోటి గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత చనిపోయింది అనుకొని శివ లేదా Shiva brother 19 years Shiva DJ shop ఏదో పెట్టుకొని నడుపుతున్నాడు, ఇంటర్మీడియట్ వరకు చదివాడు అతను. వీళ్ళిద్దరు కలిసి చనిపోయింది అనుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి పిలిచి వాళ్ళని ఇంకా చావలేదు బతికే ఉందని చెప్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి సుత్తితో తల పగలగొట్టి చంపేశారు అతి దారుణంగా. మైనర్ బాలిక, 19 years వయస్సున్న శివ ప్లస్ వాళ్ళ తమ్ముడు. ఈ అమ్మాయి తేజశ్రీ వాళ్ళ ఇంకొక చెల్లెలు 8వ తరగతి చదువుతున్న ఆమెను బయటికి పంపించి పనిచేశారు. సరే, ఆమె తిరిగి వచ్చిన తర్వాత పరిస్థితి అర్థం చేసుకుంది. ఈ విషయాలన్నీ కూడా మొత్తం మీద పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఎంక్వైరీ చేశారు, ఆ శివని పట్టుకున్నారు. ఈ మధ్యలో మీన్ వైల్ శివ వాళ్ళ తల్లిదండ్రులు వర్షన్ ఏంటి అని మీడియా వాళ్ళు అక్కడికి వాళ్ళ ఆలోచన ఏంటని అడిగే ప్రయత్నం చేసినప్పుడు శివ వాళ్ళ ఫాదరు కూలి పని చేసుకునే వ్యక్తి. శివ వాళ్ళ మదరు మాట్లాడుతూ, అవును అంజలిని చంపటం మా అబ్బాయి కరెక్టే, కరెక్టే, తప్పేముంది అందులో, చావాల్సిందే చంపాల్సిందే, ఏముంది జైల్లో ఉండి బయటకు వస్తాడు అని మానసిక స్థితి సరిగా లేనట్టుగా ఆమె మాట్లాడింది. అంటే ఇక్కడ పాయింట్ 1 నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, శివ వాళ్ళ తండ్రి కూలి పని చేసుకుంటూ ఉంటాడు, పిల్లల మీద పెద్దగా ఫోకస్ పెట్టే పరిస్థితి లేదు.
నంబర్ 2, పిల్లాడి శివ తల్లి మానసిక స్థితి సరిగా లేక 5 years నుంచి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నారు. సో శివ మానసిక పరిస్థితి, దీని ప్రభావం శివ మీద, శివ మానసిక పరిస్థితి మీద ఉండే అవకాశం ఉంది అనేది ఒక పాయింట్. రెండోది, అంజలి అనే ఆమె ఈ కళాకారు వృత్తి చేసుకుంటూ ఉండటం వల్ల, లేదా ఆమెకుండే ఇబ్బందులు ఆమెకు ఉండటం వల్ల తల్లి బిడ్డ సంబంధాలు స్ట్రాంగ్గా ఎమోషనల్గా బాండింగ్ లేకపోవటం, ఈ పిల్లలు కంటిన్యూస్గా ఫోను, ఇన్స్టాగ్రాము, ఆగ్రాము, ఈగ్రాము అసలు కంటిన్యూ అదే పని మీద ఉండటం, సో వీళ్ళ అటెన్షన్ డైవర్ట్ అవ్వటం, ఇంటిలో పొందవలసిన ప్రేమ ఎక్కడో శివ ద్వారా పొందటం వల్ల వీళ్ళు సోషల్ మీడియా ఇంపాక్ట్ వల్ల ఈ విధంగా హత్య చేయాలి అనే ఆలోచన మైనర్స్కి రావటం అనేది ఇక్కడ ఆలోచించదగ్గ విషయం. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఆ యాంగిల్. సో ఇందులో తప్పెవరిది? మైనర్ బాలిక అయిన తేజశ్రీదా, హత్య చేసిన 19 years Shiva plus వాళ్ళ తమ్ముడిదా, అంజలిదా, సమాజానిదా, స్కూల్దా, ఎవరిది తప్పు అనేది వివిధ కోణాల్లో మనం విశ్లేషణ చేస్తే బాధ కలిగే అంశం ఏంటంటే, మానవ సంబంధాలు అనేది బంధాలు, అనుబంధాలు, మానవ సంబంధాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో నశించిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఒకటి మ్యాక్రో ఫ్యామిలీస్ పోయి మైక్రో ఫ్యామిలీస్ రావటం, రెండు వర్క్ ప్రెషర్స్ ఎక్కువైపోయి సంపాదనే లక్ష్యం, ధ్యేయం, శ్వాస, యాస, భాష, ప్రాసగా ప్రతి ఒక్కరూ బ్రతకటం కోసం సంపాదిస్తున్నారా, సంపాదించటం కోసం బ్రతుకుతున్నారా తెలియని అతి ఇబ్బందికరమైన బాధాకరమైన జీవన విధానం. వీటన్నిటికీ తోడు ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా సోషల్ మీడియాలో 24 hours అతుక్కుపోవటం. ఈ ఇన్స్టాగ్రాము, ఆగ్రాము, ఈ సోషల్ మీడియాకి ఏజ్ లిమిట్ ఉండవలసిన అవసరం ఉందా లేదా? మరి ఇటువంటి 16 years age వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోవటం వల్ల దాని ప్రభావం పిల్లల మీద, మానసిక స్థితి మీద పడుతుంది అనేది వాస్తవం. సో ఈ విషయాలన్నీ పరిశీలించినప్పుడు టు కంక్లూడ్ నా ఒపీనియన్ ఏంటంటే, ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్గా ఏం ప్రభావాలు వీళ్ళ మీద చూపిని ఈ హత్యకి దారితీసే ఆలోచన ఎందుకు వచ్చిందని అది ఆలోచించినట్టయితే, point number 1, broken family structure. అంటే కుటుంబంలో ఇప్పుడు అంజలి కుటుంబం చూసుకుందాం. ఒక భర్త చనిపోయాడు, రెండో భర్త చనిపోయాడు, ఈమె ఒక్కటే పిల్లల్ని సాక్కుంటూ చదివించుకుంటూ ముందుకు తీసుకెళ్తాం. అంటే దీన్ని ఏమంటారంటే బ్రోకెన్ ఫ్యామిలీ స్ట్రక్చర్ వల్ల అంటే ఎమోషనల్ బాండింగ్ తగ్గటం అనేది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. రెండో కారణంగా social and mobile addiction, social మీడియాకి, స్క్రీన్కి, మొబైల్కి అడిక్ట్ అయిపోవటం, ఇది అన్నిటికంటే అది ప్రధానమైన కారణంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే సోషల్ మీడియా ఈ ఏజ్లో అది డబుల్ ఎడ్జ్డ్ నైఫ్ లాగా. అంటే వాళ్ళు సహజంగా నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం వాడుకుంటే భవిష్యత్తు అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. మరి ఇటువంటి క్రిమినల్ టైపు వీడియోస్, మెసేజెస్ చూడటం వల్ల మైండ్ కూడా ఆ విధంగా టర్న్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది అడాల్సెన్స్ ఏజ్. ఈ ఏజ్లో ఎట్లా ఉంటుందంటే adolescents are prone to impulsivity and poor judgement mind ఉంటుంది. వాళ్ళకేంటంటే జడ్జిమెంట్ సక్రమంగా తీసుకునే మైండ్ ఉండదు అడాల్సెన్స్లో, పూర్ జడ్జిమెంట్ మైండ్ ఉంటుంది. ఆ స్థాయిలో ఈ social media negative side attract అవ్వటం వల్ల దాని ప్రభావం వాళ్ళ జీవితం మీద పడింది అనేది నా అభిప్రాయం. ఇంకొక అంశం ఏంటంటే, నా పాయింట్ ఏంటంటే, స్కూల్లో మరి మెంటల్ వెల్బీయింగ్ గురించి, మోరల్ గురించి ఇటువంటి అంశాల మీద ఒక సబ్జెక్ట్ ఖచ్చితంగా ఉండి అడాల్సెన్స్ పిల్లలకి తెలియదు కాబట్టి, జడ్జిమెంట్ తీసుకోలేరు కాబట్టి వాళ్ళని మోటివేట్ చేసి, గైడ్ చేసి, అనుక్షణం ఫోకస్ చేసి అబ్జర్వేషన్లో ఉంచేసి వాళ్ళు ఆ సోషల్ సపోర్ట్, ఆ psychological support, psychological mental wellbeing అనే దాన్ని వాళ్ళు స్కూల్ లెవెల్లో, సొసైటీ లెవెల్లో కూడా అందించటానికి అవసరం ఉంది అనేది నా థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్, ఆ ఏజ్లో పిల్లలకి ఏంటంటే hormonal imbalance, emotional imbalance ఉండటం వల్ల చాలా అబ్జర్వేషను, ఎమోషనల్ బాండింగ్ తోటి వాళ్ళని క్లోజ్ మానిటరింగ్తో స్కూల్ కానీ, ఇంట్లో కానీ, సొసైటీలో కానీ చూడవలసిన బాధ్యత ఉంది. ఇంకొక పాయింట్, నా ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే రొమాంటిక్ మిస్గైడెన్స్. ఈ రొమాంటిక్ మిస్గైడెన్స్ వల్ల కూడా వీటి వల్ల ఈ ఆలోచన ఇటువంటి వస్తూ ఉన్నాయి. ఇంకొక సిక్స్త్ పాయింట్ ఏంటంటే ఎమోషనల్ డిటాచ్మెంట్. ఎమోషనల్గా పిల్లలతోటి ఆ ఏజ్, అడాల్సెంట్ ఏజ్లో ఉన్న వాళ్ళతోటి ఫ్యామిలీ కానీ, స్కూల్ కానీ, సొసైటీ కానీ, రిలేటివ్స్ కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎమోషనల్గా డిటాచ్ అవ్వటం వల్ల వీళ్ళు నేర ప్రవృత్తి వైపు మొగ్గు చూపి సోషల్ మీడియా ఇంపాక్ట్తోని ఈ విధమైన ఆలోచనలు చేస్తున్నారు అని అనవచ్చు. వీటన్నిటినీ పరిశీలించినప్పుడు వీళ్ళు తల్లిదండ్రులు, సమాజం, స్కూల్స్ మొత్తం మీద ఈ తప్పెవరిది అంటే తేజశ్రీది, ఆ శివ అనే వ్యక్తిది, ఆ పిల్లలది అని అనటానికి వీల్లేదు. ఆ విధంగా వాళ్ళ మైండ్ సెట్ని, ఆలోచన విధానాన్ని కారణమైన సమాజానిది, తల్లిదండ్రులది, స్కూల్దా, తల్లి మొత్తం వాళ్ళ చుట్టుపక్కల ఉన్న మనుషులదా, ఆ విధంగా వాళ్ళ మైండ్ ఆలోచన మారకుండా చేయవలసిన బాధ్యత ఎవరిది అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. దీన్ని బట్టి నేనేమంటానంటే ఈ సైకలాజికల్గా ఈ విధంగా ఆ ఏజ్లో ఆలోచన రావటాన్ని షేర్డ్ సైకోసిస్ అనే ఒక మానసిక రుగ్మతగా మనం భావించవచ్చు. ఇటువంటి మానసిక రుగ్మతలు పిల్లలకి ఆ ఏజ్లో రాకుండా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద సమాజంలో ఉంది. కాన్సన్ట్రేట్, అబ్జర్వేషన్ జాగ్రత్తగా ఉండాలా, ఎమోషనల్ డిటాచ్మెంట్ ఉండకూడదు అనేది మనసులో పెట్టుకొని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఏదో తప్పు అతంది ఈమెది అని అనటానికి వీల్లేదు. సమాజంలో రకరకాల ప్రభావాలు పడతా ఉంటాయి అనే విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.